First ever factory outlet Mukunda Jewellery, K P H B, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
నమస్కారం. మాఘపురాణం రెండో అధ్యాయంలోకి వచ్చాం. ఈ రోజున మాఘశుద్ధ విధియ ఆదివారం వచ్చింది. మాఘమాసపు విధి విధానాల్లో ఆదివారం నాడు సూర్యారాధన విశేషంగా చెప్పబడుతుంది. మామూలుగా రోజువారడి ఉదయమే స్నానం చేసి సూర్యారాధన చేసుకోవాలి, మనం ముందే చెప్పుకున్నాం. అయితే ఆదివారాల్లో ప్రత్యేకంగా అన్ని రోజులు చేయలేని వాళ్ళు నాలుగు మాఘపు ఆదివారాలైనా తప్పకుండా సూర్య నమస్కారాలు చేసుకోవాలి, ఉదయమే స్నానం చేసేసి.
రెండు తెలుగు రాష్ట్రాలలో మొట్టమొదటి factory outlet jewellery shop Mukunda jewelleries.
అయితే సూర్యారాధన విశేషంగా చేయదలుచుకున్న వాళ్ళు ఆదివారాలు పాలు పొంగించి పాయసం చేసి, మనం రథసప్తమి పాయసం ఎట్లా చేస్తాం, పాలని బాగా పొంగించి పొంగు వచ్చిన తర్వాత బియ్యం కొంచెం నెయ్యి కలిపిన బియ్యాన్ని వేస్తాం. కడక్కండా కొంతమంది ఇళ్లలో కడుగుతారు, బియ్యం విరగకూడదని నెయ్యి కలుపుతారు. కొంచెం నెయ్యి చుక్క వేసి బియ్యాన్ని ఇట్లా కలిపి ఒక మూడు గుప్పెళ్ళు బియ్యం, ఒక అర లీటర్ పాలకి ఒక మూడు గుప్పెళ్ళ బియ్యం సరిపోతాయి, అంతకంటే పట్టవు. ఈ బియ్యం అన్నం చక్కగా పాలల్లో ఉడికిన తర్వాత దానికి బెల్లం కలిపి కొంచెం ఏలక పొడి వేసి, జీడిపప్పులు అవి ఏం వేయరండి పైన, ఇంకా వేసే వేసేదేం లేదు. ఆ పాలతో ఉడికిన పాయసాన్ని సూర్యభగవానుడికి నివేదన చేయటం అవకాశం ఉన్నవాళ్ళు చేసుకోండి. ఉదయకాలమే ఇది చేస్తే మంచిది. అయితే రెండో అధ్యాయంలో ఏం చెప్పారో చూద్దాం. దిలీప మహారాజు అనేక యజ్ఞయాగాదాలు చేసినటువంటి యజ్ఞ మళ్ళీ చెప్దామమ్మా, ఇక్కడి నుంచి రిపీట్ చేస్తే. రెండో అధ్యాయంలో ఏం చెప్పారో చూద్దాం. దిలీప మహారాజు అనేక యజ్ఞయాగాదులు చేసిన పుణ్యాత్ముడు, ప్రజలందరినీ తమ కన్నబిడ్డల్లాగా చూసుకునేవాడు. ఇంతకీ ఈ దిలీప మహారాజు ఎవరు? ఈయన రఘువంశ సంజాతుడు. రఘువంశం మనకు తెలుసు, శ్రీరాముడి వంశమైన రఘువంశానికి ముందరి రాజుల్లో దిలీపుడు ఒక ఆయన. దిలీప మహారాజుది చాలా విశేషమైన గాథ చెప్పబడుతుంది. ప్రఖ్యాత కావ్యమైనటువంటి రఘువంశాన్ని కాళిదాస మహాముని మా సారీ ఏమిటో పేర్లు తప్పేస్తున్నాయి, మళ్ళీ చెప్తాం. పంచకావ్యాల్లో ప్రఖ్యాతమైన రఘువంశ మహాకావ్యాన్ని కాళిదాస మహాకవి రచించాడు. ఆయన ఆ రఘువంశాన్ని దిలీప మహారాజు కథతోటే మొదలుపెట్టాడు. దిలీపుడు చాలా ప్రఖ్యాత పురుషుడు రఘువంశంలో. అయితే ఆయనను గురించే మనం ఈ కథ చెప్పుకుంటున్నాం అన్నమాట. ఈయన ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పరిపాలించాడు. ప్రజలన్న ప్రజలందరి చేత మిక్కిలి శ్లాఘనీయంగా పాలించడం వల్ల ఆయన కీర్తి దశ దిశలా వ్యాప్తి చెందింది. ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళంతా ఇంకో పక్క దేశాలకు వెళ్ళినప్పుడు మా రాజుగారంత గొప్ప రాజుగారు లేరని ఎంతో ప్రచారం చేసేవారనమాట. నిత్యము ప్రజాక్షేమమే జీవిత పరమావధిగా ఉండేవాడు. ఒకసారి దిలీప భూపతి వేట కోసం అడవికి పోవాలని కోరిక పుట్టి వెళ్ళాడట. రాజులు మృగయా వ్యసనులు అని చెప్తారు. వాళ్ళకి ఏంటంటే వేటాడడం అంటే ఇష్టం. మహారాజు తలుచుకుంటే కాందేముంది, అందులోనూ మహారాజులు ఎట్లాంటి ఈ రఘువంశంలో ఉన్న వాళ్ళు ఏది చేయాలనుకుంటే అది చేసేయగలుగుతారు. అట్లాగే దిలీప మహారాజు రాజసభలో తన కోరికని వెళ్ళబుచ్చాడట. ఇంకేముంది, మొత్తం మంది మార్బలం అంతా తయారయ్యారు. వేటకు కావాల్సినటువంటి సమస్తము సమకూర్చబడ్డాయి. కావాల్సిన వస్తువులన్నీ సిద్ధం చేశారు. ముందు వేటాడాలంటే వీళ్ళు ఏ అడవిలోకి వెళ్తున్నారో అక్కడున్న గిరిపుత్రులకి ముందు వేటగాళ్ళకి వాళ్ళకి కబురు వెళ్తుంది. అక్కడ వాళ్ళు సిద్ధంగా ఉంటారు మహారాజు రాక కోసం. మాటలు వేస్తారు, ఎక్కడెక్కడ పులులు ఉన్నాయి, ఎక్కడెక్కడ లేళ్ళు తిరుగుతాయి, ఎక్కడ ఏం జరుగుతుందో ముందే సమాచారం అంతా సేకరించి పెడతారు. ఆ తర్వాత రాజుకు కావాల్సిన మంది మార్బలము, వేట కుక్కలు, వేటగాళ్ళు తోడు, కొంతమంది ఆంతరంగిక మిత్రులు, స్నేహితులు, స్త్రీజనాన్ని పెద్దగా తీసుకెళ్లే వాళ్ళు కాదు. ఆ తర్వాత ఏమో ఈయనకి అంగరక్షకులు, కొత్త కొత్త బాణాలు, విసురుగా పడగలిగేటువంటి బల్లేలు, వాటన్నిటినీ సిద్ధం చేసుకుంటారు. వేట అంటే ఇవాళ అనుకోగానే రేపొద్దునే బయలుదేరటం అప్పుడు విధానం కాదు. కొంచెం సమయం చూసుకుని ముహూర్తం కూడా చూసుకుని మంచి ముహూర్తంలో బయలుదేరేవాళ్ళు. అయితే సుముహూర్తంలో దిలీప మహారాజు వేటదస్తులు ధరించి సైన్య సమేతుడై వేట కోసం అడవులకి బయలుదేరాడు. ఈయన వేట కోసం ఎంచుకున్న అడవి మిక్కిలి క్రూర జంతువుల మయమైనది, బాగా భయంకరమైన అడవి, దట్టమైన అడవట. చీమల దూరని చిట్టడవి, కాకుల దూరని కారడవి అని చెప్తారు. దండకారణ్యము వంటి బాగా ఘోరమైన అరణ్యం, బాగా చిక్కగా ఉంటుందన్నమాట అది. అయితే ఇవి అవి ఏం చేస్తున్నాయంటే ఈ అరణ్యం నుంచి క్రూర జంతువులు సమీప గ్రామాల మీద పడి మనుషుల్ని పశువుల్ని చంపి నానా భీభత్సము భయోత్పాతాన్ని సృష్టిస్తున్నాయి. అందుకని ఈయన ఈ ప్రాంతానికి వేటకు వెళ్తే ఆ వాటిని దుష్ట శిక్షణ శిష్టరక్షణ అవుతుంది. క్రూర జంతువుల్ని కొన్నిటిని చంపేస్తే మిగిలినవి ఆ పక్కకి రాకుండా ఉంటాయి, ఇక్కడ వేట జరుగుతుందని భావించి తద్వారా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళు రక్షింపబడతారని ఆయన ఆ ప్రాంతానికి వేటకు వెళ్దామనుకున్నాడు. సరే, మళ్ళీ క్రమంగా ఒక కొద్ది రోజుల్లోనే ఆ సమీపంలో ఉన్న గ్రామాలకి క్రూర జంతువుల బెడదంతా తప్పించేశాడు. మొత్తానికి జరిగింది. అరణ్యంలోకి ప్రవేశించిన తర్వాత ఎన్నో క్రూర మృగాల్ని కనపడకుండా చెట్ల చాటున పొదల మాటున రహస్యంగా పొంచి ఉండి కనిపించిన క్రూర మృగాలన్నీ తన సమూహంతో కలిసి చంపేశాడు. పరివారం అంతా కూడా దీంట్లో నిమగ్నమైంది. ఇలాగా లెక్కలేనన్ని రోజులు ఉండి లెక్కలేనన్ని మృగాలని వధించారట. దిలీపుడు ఒకనాడు మృగంపై బాణం వేయగా అది తప్పించుకొని పారిపోయింది. మృగం అంటే లేడండి, అది చాలా బలంగా ఉంది, బాగుంది, కొట్టాడు. ఆయన వెనక ముందు చూసుకోలేదు, అది పరిగెత్తింది, దెబ్బ తగిలింది కానీ పడిపోలేదు. అది పరిగెత్తేసరికల్లా పట్టు విడవక మహారాజు కూడా దాని వెనకాల పడి పరిగెత్తాడట. ముందు మృగము, వెనకాల దిలీపుడు. ఈ దిలీపుని వెనకాల ఆయన పరివారం అంతా పరిగెత్తింది. అందుమారి జనాలు వెళ్తారు, అంగరక్షకులు, ఆయనకి వేటగాళ్ళు సహాయం వచ్చేవాళ్ళు, మధ్యలో ఏదైనా అనుకోని ప్రమాదం వస్తుంది కదా, అందరూ కలిసి ఆ పక్కకి పరిగెత్తడం మొదలుపెట్టారు. ఈ పారిపోయిన మృగం పరుగు పరుగున ఒక దట్టమైన కీకారణ్యంలోకి ప్రవేశించింది. వాటికి పారిపోయేందుకు అనుపాను అడవులు తెలుసుంటాయి కదా జంతువులకి, ఎక్కడికి వెళ్తే తను ఎవరికీ కనపడకుండా ఉంటుందో ఆ ప్రాంతం వైపుకి లీడ్ చేసేసింది రాజుగారు. నా పక్కకి వెళ్ళిపోయిందనమాట. పరిగెత్తి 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 దిలీప మహారాజు అలసిపోయాడట. ఆయనకి విపరీతంగా దాహం వేయటం మొదలుపెట్టింది. పరివారం అంతా నీళ్ల కోసం వెతకటం మొదలుపెట్టారు. వెతగ్గా వెతగ్గా వాళ్ళకి అక్కడ ఒక పెద్ద సరస్సు కనిపించింది. ఒక చెట్టు ఎక్కాడు ఒకడు. పై చెట్టు చెట్టు తాలూకు పై కొమ్మ మీద నుంచి చూసి, ప్రభు ఇక్కడి నుంచి తూర్పుగా కనుక నడిస్తే అక్కడ ఆ మంచినీళ్ళు ఉన్నాయి అంటే మేము ఎవరో తెస్తామన్నారు. ఈయన అన్నాడు, తేవటం ఎందుకు, ఎవరికి దాహం వేస్తే వాళ్లే తాగితే సరిపోతుంది, అటువంటి నేను వెళ్తానని చెప్పి ఈయన ఏం చేశాడు, బయలుదేరాడటట్టు. వెతగ్గా వెతగ్గా కనపడింది బతుకు జీవుడా అంటూ దిలీపుడు పరివారం అంతా కూడా ఆ వైపుకి, నేను ఇక్కడ రెస్ట్ తీసుకోను, నేను కూడా వస్తానన్నాడు. అందరూ వెళ్తే అదొక పెద్ద సరస్సు, దాని నిండా తామర పువ్వులు, చుట్టూతా ఏవో చెట్లున్నాయి, ఎన్నో పక్షులకి ఆలవాలంగా ఉంది, జంతువులు దాహం తీర్చుకునే రేవులు కూడా కనపడుతున్నాయి, ప్రశాంతంగా ఉంది, ఏ మృగాలు లేవు, నీరంతా తేటగా చాలా బాగుందట. సరే ఏం చేశారు వీళ్ళు, మంచినీళ్ళు తాగేశారు అందరూ కలిసి, కడుపు నిండా నీరు తాగి దాహం తీర్చుకున్నారు. కొన్ని మృగాలు కూడా వస్తున్నాయి. సరే ఆ పక్క నుంచి ఆ పక్క అవతల పక్క నుంచి లేళ్ళు అవి వస్తుండేసరికల్లా వీళ్ళు ఏం చేశారు, ఇక ఇక నీళ్ల గోల పడలేదన్నమాట. వేట మీద ఉన్నారు కదా, ఆ కనపడుతున్న మృగాల్ని కూడా సంహరించి వాటన్నిటినీ కూడా తమ తాలూకు ఈ గుర్రాల మీద వాటి మీద వేసుకుని తిరుగు ప్రయాణం కట్టేశారు. వెనక్కి తిరిగి వస్తున్నారట. వేట నుంచి తిరిగి వస్తున్న దిలీప దిలీప మహారాజుకి మార్గమధ్యంలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఎదురయ్యాడు. ఎదురైతే సద్బ్రాహ్మణుడైన వృద్ధ బ్రాహ్మణుడు ఆ మిక్కిలి బ్రహ్మ తేజస్సుతోటి వెలిగిపోతున్నాడు, సర్వజ్ఞానిలాగా ప్రకాశిస్తున్నాడు. అతని ముఖవర్చస్సు ఎట్లా ఉందంటే ఆయన చూస్తే ఎవరైనా ఆకర్షితులు కావాల్సిందేనట. అయితే చక్కగా ఉన్నాడు, నమస్కారం చేయాలనే భావన పుట్టించేలాగా ఉన్నాడు. ఈ దిలీప మహారాజు కూడా సహజంగా బ్రాహ్మణ భక్తి ఉండేది రాజులకి. ఈయన మరీ భక్తుడు. ఈయన ఏం చేశాడు, ఆయన్ని చూడంగానే గుర్రం దిగి రెండు చేతులు జోడించి, నమస్కారం పండ పండితోత్తమ, మీ దర్శన భాగ్యం చేత నా జన్మ ధన్యమైంది, నేను ఈ రాజ్యానికి అధిపతిని, నన్ను దిలీప చక్రవర్తి అంటారు, నన్ను ఆశీర్వదించండి అని నమస్కారం చేశాడు. ఆ వృద్ధ బ్రాహ్మణుడు దిలీప మహారాజుని ఎగాదిగా చూసి ఆ పాదమస్తకము పరిశీలించాడు. పరిశీలించి, మహారాజా, సరస్సులో ఉన్న నీటిని తాగి దాహం తీర్చుకుని వెళ్ళిపోతున్నావు, ఇది మాఘమాసమని సరస్సులో స్నానం చేయాలని తెలీదా నీకు అని అడిగాడు. అడిగేసరికి ఈయన ఆశ్చర్యపోయాడు. ఈ మాఘమాస మహాత్యం గురించి నీకెవరూ చెప్పలేదా? మాఘమాసం స్నానం, ఈ మాఘంలో చేసేటువంటి స్నానం అత్యంత పుణ్యదాయకమని నీకు తెలియదా అని ప్రశ్నించాడు. ఇప్పుడు వీళ్ళు చీకటి పడేదాకా ఇక్కడ తిరిగారు అనుకుందాం, తిరిగారు. ఆ రాత్రికి దాహం తీర్చుకోవడానికి ఇక్కడికి వచ్చారు, మంచినీళ్ళు తాగారు, అక్కడ రెస్ట్ తీసుకుని ఉంటారు. తెల్లవారుజామున చాలా జంతువులు దాహం తీర్చుకోవడానికి వస్తాయి. వీళ్ళు ఆ జంతువులన్నింటినీ సంహరించారు. సూర్యోదయం అవుతుండగా వెనక్కి మరలి వస్తున్నారు. సూర్యోదయం అయ్యింది. ఈయన వేటాడి వేట నుంచి వేట దుస్తులతోటి స్నానం చేసిన వాళ్ళగా కనపడరు. వేట దుస్తులు వేరేగా ఉంటాయి, కొంచెం తోళ్లతో చేసినవి, చర్మంతో చేసినవి, అవి వస్త్రాభరణాలు విశేషంగా ధరించుంటారు. బ్రాహ్మణోత్తముడికి తెలిసిపోయింది ఈయన స్నానం చేయలేదు అని. వెనకాలన్న సరస్సు, ఆ సరస్సు దగ్గర నుంచి వస్తున్నవాడు దాహం తీర్చుకుని వస్తున్నాడనే అర్థమైంది తప్ప స్నానం చేయలేదని క్లియర్గా తెలుస్తుంది. ఆయన ఇట్లా అడిగేసరికల్లా దిలీప మహారాజు ఆశ్చర్యపోయాడు. విప్రోత్తమ, నిజంగా నాకు మాఘమాసం గురించి తెలియదు స్వామి. నేను మృగయా వినోదినై అడవికి వచ్చి చాలా రోజులైంది. ఎంతో కాలం అని చెప్పాం కదా, ఆయన నిన్న మొన్న రాలా, చాలా రోజులు అడవిలో డేరా వేసుకుని ఉన్నారు. ఈ రోజునే వాళ్ళు వెనక్కి తిరిగి పోదలుచుకున్నారనమాట. అడవిలో ఉండిపోవటం వల్ల నాకు ఈ విషయం తెలియలేదు. అయినా నేను రాజ్యంలో ఉంటే నా గురువుల ద్వారా విషయం తెలుసుకునేవాడిని. ఇక్కడ నాకెవరు విశదపరుస్తారు స్వామి? రాజప్రాసాదంలో ఉంటే పురోహితులైనా చెప్పేవాళ్ళు. నాకు ఆ అవకాశం లేదు కాబట్టి మీరు నా యందు దయతలిచి ఆ విషయం ఏమిటో చెప్పండి అన్నాడు. అనేసరికల్లా ఇప్పుడు ఈయన ఏం చెప్పాడు, అట్లయితే రాజా ముందుగా సరస్సులో స్నానం చేసి శుచివవు, పవిత్రుడవవు, తర్వాత మాఘమాస మాహాత్మ్యాన్ని తెలుసుకునే విధానాన్ని తెలియజేస్తానన్నాడు. అనగానే ఇక మళ్ళీ అక్కడ ఆగారు. పరివారాన్ని అంతా ఆపి స్నానం చేసి వస్తానని చెప్పి ఇంకొంతమంది కూడా చేసుంటారు, బహుశా అందరూ చేయవలసిందే. ఇది ఎవరో రాజుగారో ఓ బ్రాహ్మడో ఎవరో చేయవలసింది కాదండి, పసిపిల్ల బాలాది ప్రతి వాళ్ళు చేయవలసిందే. అప్పుడు కార్తీక మాసం అనుకోండి, తెల్లవారుజామునే స్నానం చేయాలి. కార్తీకము అత్యంత చలికాలం కాబట్టి అప్పుడు చేయలేకపోతాం, చేయలేము. ఇప్పుడు కొంచెం ఎండాకాలం మొదలైపోయింది, సూర్యుడు గట్టి అంటే వేడెక్కిపోతున్నాడు. పైగా సూర్యోదయము అంత ఎర్లీగా ఏం అవ్వదు, ఆరున్నర ఆరు ముప్పావు అయిపోతుంది. ఆ పాటికి చలి తగ్గిపోతుంది, ఏ నీళ్లతో స్నానం చేసినా పనికొస్తుంది. కాబట్టి ప్రతి వాళ్ళు స్నానం చేసి సూర్యుడి ముఖం చూడాలి తప్పకుండా. దాంతో మిగిలిన వాళ్ళంతా దిగుంటారు. రాజుగారు ఏం చేశాడట, చకచకా వెళ్ళి ఈ వేట దుస్తులు వదిలిపెట్టి సరైన దుస్తులు స్నానం చేయటానికి వీలుగా ఉండేవి ధరించి సరస్సులో స్నానం చేసి శుచి అయి వచ్చాడు. వృద్ధ విప్రుడి దగ్గరకు వచ్చాడు. అప్పుడు వృద్ధ బ్రాహ్మణుడు దిలీప చక్రవర్తిని దీవించి, ఇక్ష్వాకు వంశ కులగురువైన వశిష్ఠ మహర్షి నీ దగ్గరికి తరచుగా వస్తాడు కదా, నువ్వు ఆయన్ని కలుస్తావు. ఆయన తపశ్శక్తి సంపన్నుడు, సకల శాస్త్రములు తెలిసిన దిట్ట, సర్వజ్ఞాని. ఆయన నాకంటే విపులంగాను వినసొంపుగాను మాఘమాస విశిష్టతను గురించి వివరించగలడు. నేను వృద్ధుణ్ణైపోయాను, జవసత్వాలు ఉడిగిపోయినాయి, ఆయన చెప్పినంత గొప్పగా నేను చెప్పలేను. కాబట్టి వశిష్ఠ మహర్షి ద్వారా మాఘమాస మాహాత్మ్యాన్ని తెలుసుకో, నేను ఇంకా చాలా దూరం వెళ్ళాలని చెప్పి ఆ వృద్ధ బ్రాహ్మణుడు వెళ్ళిపోయాడు. ఈయనతోటి మాఘ స్నానం చేయించాడు వృద్ధ బ్రాహ్మణుడు వచ్చి. దిలీప చక్రవర్తి మనసంతా ఆ మాఘమాస మహాత్మ్యం ఏమిటి, ఒక ఆయన కనపడంగానే నమస్కారం చేసిన మరుక్షణం మాఘస్నానం చేయలేదు ఏమిటి అని ప్రశ్నించాడంటే అది చాలా విశేషమైంది, నేను ఇంతకు ముందు తెలుసుకోలేదు అనే అనుకుని ఈయన జిజ్ఞాసతోటి చకచకా బయలుదేరాడు. శీఘ్రంగా తన పరివార సమేతంగా నగరానికి తిరుగు ప్రయాణం కట్టాడు. వృద్ధ బ్రాహ్మణుడి మాటలు పదే పదే జ్ఞాపకం రావటం రావటంతో సరిగ్గా నిద్ర కూడా పట్టలేదట. మర్నాడు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు స్నానాది కార్యక్రమాలు ముగించుకుని శుచి అయి ధవళ వస్త్రాలు ధరించి సకలాభరణాలు ధరించి తన మంత్రి సామంతులతో కలిసి వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి బయలుదేరాడు. సూర్యవంశ కులగురు అయినటువంటి వశిష్ఠ మహర్షి వద్దకి చేరాడు. ఆ సమయంలో ఆ వశిష్ఠుల వారు తపస్సమాధిలో ఉన్నారు. వారి శిష్యులు రాగయుక్తంగా వేద పఠనం చేస్తున్నారు. ఆ దృశ్యాన్ని చూసినటువంటి దిలీపుడు వాళ్ళకి తపోభంగం కాకూడదు, వీళ్ళకి పాఠభంగం విద్యాభంగం కాకూడదు, విద్యా సమయాన్ని పాడు చేయకూడదు కదా అని భావించి కాసేపు వేచి ఉన్నాడట. కొంతసేపటికి వశిష్ఠుల వారు తమ తపస్సు నుంచి లేచి అక్కడే వేచి ఉన్న దిలీప మహారాజును చూసి మహారాజును పలకరించాడు. ఎంతసేపు అయింది, నీ రాజ్యంలో అంతా కుశలంగా ఉన్నారా, రాజ్యం సుభిక్షంగా ఉందా, పరిపాలన అంతా ప్రశాంతంగా జరుగుతుందా, మృగయా వినోదము అది సరిగ్గా చేసుకుంటున్నావా, ఎట్లా ఉన్నావు ఏమిటి అని అన్నీ చక్కగా మంచి పలకరింపులు పలకరించాడు. తర్వాత ఏ విషయం మీద ఇక్కడికి వచ్చావు, నీ రాకకి కారణం ఏమిటి అని అడిగితే అప్పుడు దిలీప మహారాజు చెప్తున్నాడు, వశిష్ఠ మహర్షి మీరు మాకు గురువులు, మీ ద్వారా నేను అనేక పుణ్యగాథలు విన్నాను, లెక్కలేనని శుభకార్యాలు నాతో చేయించారు, రామాయణ భారత భాగవతాది ఇతిహాసాలు ఎన్నిటినో తెలియపరిచి నాకు విశేషమైన జ్ఞానాన్ని ఆర్జించుకునే అవకాశం ఇచ్చారు. కానీ నాకు మాఘమాస మహాత్మ్యాన్ని కానీ దాని విధి విధానాలు ధర్మాలు నాకేనాడు బోధించలేదు, మనం ఆ సందర్భంగా కలవలేదు. కాబట్టి మీరు నా యందు దయతలిచి ఇది మాఘమాసమట, ఈ మాఘమాస మహాత్మ్యాన్ని ఈ మాసంలో నేను చేయవలసినటువంటి విధి విధానాలు ధర్మాలు దాన ధర్మాధికాలు మాఘమాస విశిష్టత కూడా వివరించమని వేడుకుంటున్నానని మహారాజు అడిగాడట. అప్పుడు వశిష్ఠ మహర్షి ఏం చెప్పారంటే, నీ కోరిక చాలా మంచిది నాయన, మాఘమాస మహాత్మ్యాన్ని ప్రతి వాళ్ళు తెలుసుకోవాలి, ప్రతి వాళ్ళు విని తరించాల్సిందే, ప్రతివాడు పాటించవలసిందే కూడా. అయితే నాకు తెలిసినంత వరకు మాఘమాస మహాత్మ్యాన్ని నీకు తెలియజేస్తాను. ఇది ఈ మాఘమాసంలో నదీ స్నానము అత్యంత ఫలదాయకము. ఇప్పుడు నెల రోజులు ముప్పై రోజులు నదీ స్నానం చేయటం మనబోటి వాళ్ళ వల్ల కాదు, ఎవరి వల్ల కాదండి. నదీ పరివాహక ప్రాంతాల వాళ్ళ కూడా ఏదో పనో ఇబ్బందో వస్తాయి కదా. కానీ తప్పకుండా నదీ స్నానం చేయాలంటే దీనికి విధానం ఏం చెప్తున్నారండి, పర్వదినాలలో స్నానం చేయటం. ఎట్లా? పంచమి నాడు పాడ్యమి, పంచమి, సప్తమి, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి ఇలాంటి తిథుల్లో స్నానం చేస్తే చాలా విశేషం. లేదా ఆదివారాలు కూడా మామూలుగా తిథులు చెప్తారు ప్రత్యేకంగా పర్వదినాలకి, కానీ మాఘంలో ఆదివారాలు కూడా స్నానానికి విశేషంగా చెప్తారు. ఈ లెక్క పెట్టి కనీసం ఈ పది పద్నాలుగు పదమూడు రోజుల్లో ఏదైనా అన్ని రోజులు కానీ లేదా ఏదైనా ఒక్క రోజైనా కానీ అవకాశం తీసుకుని నదీ స్నానం చేస్తే చాలా మంచిది. సముద్ర స్నానం కూడా చాలా విశేషంగా చెప్తారు. సముద్రం అందరికీ అవకాశం ఉండదు, నది కొంతమందికైనా కుదురుతుంది కాబట్టి స్నానం చేయాలి. ఈ మాఘమాస నదీ స్నానం అత్యంత ఫలదాయకం. ఈ మాసంలో నదీ స్నానం చేయటం వల్ల దొరికేటువంటి పుణ్యఫలము మరి ఏ యజ్ఞయాగాదులు క్రతువులు చేసినా లభించదు. ఈ మాసం నందు మనుషులు నదీ స్నానం చేసి అత్యంత పుణ్యాత్ములవుతున్నారు.
ఈ మాఘమాసం ఒక ప్రత్యేకతను ఏం సంతరించుకుందంటే ఒక్క నదీ ఒక్కసారి నదీ స్నానం వల్లే పుణ్యలోకాలు లభిస్తాయట. ఇది మనం ఇప్పుడు జీవించి ఉండగా లభించేది కాదు. పుణ్యలోకాలు అంటే మరణానంతర సుఖం లభిస్తుందని చెప్తారు. దాంతోపాటుగా ఇంకోటి ఏం చెప్తారంటే ఇది సూర్యారాధనకి అనువైన మాసం కాబట్టి నదీ స్నానం చేసి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం వల్ల ఆరోగ్యం సిద్ధిస్తుంది. మనకి మనం మరణించిన తర్వాత వచ్చే పుణ్యలోకాల కంటే ఇప్పుడున్న సమయం బాగుండాలి కదా, ఆరోగ్యంగా ఆరోగ్యం సిద్ధిస్తుంది. రవి అత్యంత ప్రసన్నుడుగా ఉంటాడు. ఏదైనా మనకి గ్రహదోషాలు ఉన్నాయి, రవి దోషాలు కనిపిస్తాయి జాతకంలో, అలాంటి వాళ్ళు కూడా ఈ మాఘమాసం ఈ నెల రోజులు పొద్దున్నే స్నానం చేసి సూర్యదర్శనం చేసుకుంటే రవిగ్రహం రవి వల్ల సూర్యగ్రహం వల్ల కావలసిన పనులు అవుతాయట. ఆరోగ్యమే కాదు, గవర్నమెంట్ ఉద్యోగాలు రావటం, గవర్నమెంట్ ఆఫీసుల్లో ఉండే ఇబ్బందులు అలాంటివి తొలగుతాయని కూడా కొంతమంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ మాఘ మాస స్నానము శాశ్వత స్వర్గ స్వర్గలోక ప్రాప్తినిస్తుంది. అంతేకాని ఇతర యజ్ఞయాగాదుల్లాగా తాత్కాలిక ఫలితాన్ని ఇవ్వదు. అంటే యజ్ఞయాగాదుల్లో ఓ వంద యజ్ఞాలు చేసిన వాడికి స్వర్గం లభిస్తుంది అంటారు. ఆ పుణ్యం అయిపోయాక వెనక్కి తిరిగి వచ్చేస్తారు. కానీ ఈ మాఘమాసంలో చేసేటువంటి స్నాన విధుల వల్ల శాశ్వతంగా స్వర్గలోక ప్రాప్తి లభిస్తుందట. అందువలన ప్రతి వాళ్ళు కూడా ఈ నెల రోజుల పాటు కాకపోయినా పర్వదినాల్లో అయినా కనీసం ఆదివారాల్లో అయినా నదీ స్నానమో ఇంట్లో స్నానమో చేసి సూర్యదర్శనం చేయటం వల్ల మాఘమాసంలో సూర్యదర్శనం చేసిన ఫలితం వల్ల ఇహంలో ఆరోగ్యము, పరంలో స్వర్గలోక ప్రాప్తి లభిస్తాయని చెప్తున్నారండి. దీంతో రెండో రోజు పారాయణ పూర్తయింది. రేపు ఉదయం మళ్ళీ మూడో రోజు పారాయణతో కలుసుకుందాం. నమస్కారం.